Telangana సీఎంగా revanth reddy పగ్గాలు చేపట్టి ఈ డిసెంబర్ తొమ్మిదికి ఏడాది అవుతోంది. ఈ ఏడాది పాలన ఎలా ఉందన్న చర్చ జరగడం సహజం. మార్పు కావాలి, congress రావాలి అన్న నినాదంతో అధికారంలోకి వచ్చిన congress ఈ ఏడాదిలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది? పదేళ్ల kcr సర్కారుకు భిన్నంగా revanth reddy సర్కారు ఎలాంటి పాలనను అందించింది? ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలలో ఎన్ని నెరవేర్చింది? ఇప్పటికే అమలు చేస్తున్న పథకాల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు? అలాగే అమలు కాని హామీలపై వారి మాట ఏమిటి? ముఖ్యమంత్రిగా రేవంత్కు ప్రజలు ఎన్ని మార్కులేస్తారు? ఇవన్నీ తెలుసుకోవడానికి వీపల్స్ సంస్థతో కలిసి ఈఎన్టీవీ తెలంగాణలో ఏఐ సహకారంతో survey నిర్వహించింది. ఇందులో ఆసక్తికరమైన ఫలితాలు వచ్చాయి. ముందుగా revanth reddy పాలన గురించి సూటిగా మూడు ముక్కల్లో చెప్పమన్నప్పుడు ముప్పై తొమ్మిది శాతం మంది బాగుందని, యాభై ఒక్క శాతం మంది బాగాలేదని, పది శాతం మంది చెప్పలేకపోతున్నట్టు తెలిపారు. ఇది వారి మనసులో మాట. ఎందుకు ఏమిటి అని వివరంగా చెప్పకుండా ఒక్క మాటలో చెప్పిన రియాక్షన్ మాత్రమే. ఇక తెలంగాణలో రేవంత్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జరుగుతున్న చర్చ ఇది. kcr పదేళ్ల పాలన చూసి జనం సహజంగానే రేవంత్ పాలనను kcr పాలనతో పోల్చుకుంటారు. kcr పాలన బాగుందా, రేవంత్ పాలన బాగుందా అన్న ప్రశ్నకు ఒక్క ముక్కలో సమాధానం చెప్పమని అడిగినప్పుడు కేసీఆర్కే ఎక్కువ మంది ఓటేశారు. అరవై తొమ్మిది శాతం మంది kcr పాలన బాగుందని చెప్పారు. రేవంత్కు ఇరవై ఆరు శాతం మంది ఓటేశారు. ఐదు శాతం చెప్పలేమని అన్నారు. పాలనలో ఎన్నికల మేనిఫెస్టో అమలు అన్నది ఒక కొలమానం. చాలా వరకు ఇందులోని హామీల అమలుపైనే ఎక్కువగా చర్చ జరుగుతుంది. దీనిపై జనం అభిప్రాయాన్ని కోరినప్పుడు హామీలు అమలు చేస్తున్నారని ముప్పై మూడు శాతం మంది చెప్పారు. అమలు చేయడం లేదని అరవై శాతం మంది బదులిచ్చారు. పర్వాలేదని ఏడు శాతం మంది చెప్పారు. congress ఎన్నికల మేనిఫెస్టోలో కీలకమైంది రైతు రుణమాఫీ. రేవంత్పై ఎక్కువగా ఒత్తిడి తీసుకొచ్చిన హామీ కూడా ఇదే. దీనిని అమలు చేశామని అధికార పక్షం చెబుతూ ఉండగా పూర్తిగా చేయలేదని విపక్షం అంటోంది. దీనిపై రైతులు ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఇందులో యాభై ఎనిమిది శాతం మంది మాఫీ చేశారని చెబుతుండగా ముప్పై ఆరు శాతం మంది చేయలేదని అంటున్నారు. తమకు తెలియదని ఆరు శాతం మంది చెప్పారు. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది రైతు భరోసా. గతంలో kcr ఇచ్చిన రైతు బంధుకు మెరుగైన రీతిలో దీన్ని అమలు చేస్తామని congress హామీ ఇచ్చింది. గతంలో ఎకరానికి పన్నెండు వేలు ఇస్తే దీన్ని పదిహేను వేలకు పెంచుతామని ప్రకటించింది. అయితే ఈ హామీ ఇప్పటి వరకు అమలు కాలేదు. దీనిపై డెబ్బై తొమ్మిది శాతం మంది రైతు భరోసా కోల్పోయామని సమాధానమిచ్చారు. పద్దెనిమిది శాతం మంది వస్తుందనే ఆశాభావంతోనే ఉన్నారు. ఇక తెలియదని మూడు శాతం మంది పేర్కొన్నారు.
రేవంత్ తీసుకున్న చర్యల్లో ఇటీవల బాగా చర్చ జరిగిన అంశాల్లో హైడ్రా ఒకటి. హైదరాబాద్ చుట్టుపక్కల చెరువుల ఆక్రమణను అడ్డుకోవడానికి ఏర్పాటు చేసిన హైడ్రా దూకుడు పై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దీనిపై అడిగినప్పుడు ముప్పై ఎనిమిది శాతం మంది హైడ్రా చర్యలను సమర్థించగా యాభై మూడు శాతం మంది వ్యతిరేకించారు. ఇక తొమ్మిది శాతం మంది చెప్పలేమని అన్నారు. congress ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం మూసీ ప్రక్షాళన కూడా అదే స్థాయిలో చర్చ జరిగింది. ఇందుకోసం చేపట్టిన కూల్చివేతలు వివాదాస్పదంగా మారాయి. మూసీ ప్రక్షాళన మంచిదని నలభై మూడు శాతం మంది, కాదని యాభై ఐదు శాతం మంది సమాధానమిచ్చారు. రెండు శాతం మంది చెప్పలేమని అన్నారు. ఇక ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిరుద్యోగుల స్పందన ఇలా ఉంది. ఆశించిన స్థాయిలో నియామకాలు జరగడం లేదని యాభై ఒక్క శాతం మంది చెబుతున్నారు. నలభై ఏడు శాతం మంది జరుగుతున్నాయని జవాబిచ్చారు. రెండు శాతం మంది తెలియదని అన్నారు. రేవంత్ సర్కార్ అమలు చేస్తున్న పథకాల్లో ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం. అధికారంలోకి వచ్చిన వెంటనే దీన్ని అమలు చేశారు. దీనిపై అరవై శాతం మంది బాగుందని చెప్పారు. ముప్పై శాతం మంది ఇబ్బందులున్నాయని అన్నారు. పది శాతం అసలు ఈ పథకం అవసరమే లేదని అభిప్రాయపడ్డారు. అసెంబ్లీ ఎన్నికలు జరిగి ఏడాది, పార్లమెంటు ఎన్నికలు జరిగి ఆరు నెలలు జరిగాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా గౌరవప్రదమైన సీటు సాధించిన brs పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది. bjp, congress లు చెరి ఎనిమిది సీట్లు సాధించగా మజ్లిస్ ఒక ఎంపీ సీటు సాధించింది. అయితే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయన్నది కూడా ఆసక్తికరమే. దీనిపై survey చేయగా congress కు నలభై ఐదు సీట్లు, brs కు యాభై ఎనిమిది సీట్లు, bjpకి తొమ్మిది సీట్లు, మజ్లిస్కు ఏడు సీట్లు వస్తాయని తెలుస్తోంది.